సందర్భంగా బాపట్ల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు దేవరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ భారతదేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో అంబేద్కర్ ఆశయాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తున్న ఏదైనా ఉంటే ఏకైక పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అని మీ అందరికీ కూడా తెలుసు. ఆయన ఆశయాలను ఈ మధ్యకాలంలో రాజ్యాంగాన్ని కూడా విస్మరించే విధంగా కొన్ని పార్టీలు ప్రవర్తించడం సిగ్గుచేటు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ ఆలోచన విధానం మూలానే ఈరోజు మైనార్టీలు కానీ, దళితులు కానీ, హరిజన గిరిజన శ్రామికులు ఎవరైనా సరే ఈరోజు ఉన్నతమైన స్థానాలకి ఎగబాగుతున్నారంటే దానికి కారణభూతుడు మాత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కరే అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. కానీ రాను రాను రోజుల్లో అంబేద్కర్ యొక్క ఐడియాలజీని కూడా కొంతమంది కబ్జా చేసే పరిస్థితుల్లోకి ఈరోజు రావటం సిగ్గుచేటు. అంబేద్కర్ వారసులకు కానీ అంబేద్కర్ ఆశయాలకు కానీ అమలు చేసుకుంటూ పోతుంది ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ అని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా ఏ రోజు చెప్పుకునే పరిస్థితి కాదు. ఉదాహరణకి మేము నాగార్జున సాగర్ నిర్మించిన రోజు ఆ రోజు ఏ విధమైన మెషినరీస్ కూడా లేవు. ఈరోజు పోలవరాన్ని అప్పచెప్తే 3 ప్రభుత్వాలు మారినా పూర్తి చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అంటే ఏ విధంగా పరిపాలన చేస్తున్నాయి మిగతా పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలన చేస్తున్నాయి మీరు అందరూ.